నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. పురాతన ఆలయాల్లో గుప్త నిధుల కోసం చోరీకి యత్నం. ఆదివారం నెల్లూరుకు ఎస్పీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి రాక. ప్రమాదంలో బస్సు, స్పాట్లో 40 మంది. జాతీయ స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో నారాయణ విద్యా సంస్థల ప్రతిభ. కల్లూరు మండలం చిన్నటీకూరు వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ కు చెందిన బస్సు పూర్తిగా దగ్ధమైంది. శుక్రవారం వేకువజామున 3:30 ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. తొలుత బస్సు ముందు భాగంలో మంటలు అంటుకున్నాయి. ఆ తర్వాత క్రమంగా బస్సు మొత్తం మంటలు వ్యాపించాయి. మంటలు చెలరేగటంతో 12 మంది ప్రయాణికులు అత్యవసర ద్వారాన్ని పగలగొట్టి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. క్షతగాత్రులను కర్నూలు ఆసుపత్రికి తరలించారు. బస్సు బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో 40 మంది ప్రయాణికులున్నట్లు సమాచారం. ప్రమాదం జరిగిన ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. తొలుత బస్సు ముందు భాగంలో మంటలు అంటుకున్నాయి. ఆ తర్వాత క్రమంగా బస్సు మొత్తం మంటలు వ్యాపించాయి. మంటలు చెలరేగటంతో 12 మంది ప్రయాణికులు అత్యవసర ద్వారాన్ని పగలగొట్టి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. క్షతగాత్రులను కర్నూలు ఆసుపత్రికి తరలించారు. బస్సు బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో 40 మంది ప్రయాణికులున్నట్లు సమాచారం. ప్రమాదం జరిగిన ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం చిరుమల గ్రామంలోని ఓ పురాతన ఆలయంలో గుప్త నిధుల కోసం దుండగులు ప్రయత్నించారు. అర్ధరాత్రి ఎవరూ లేని సమయంలో గ్రామ మధ్యలో ఉన్న శ్రీ చంద్రమౌళీశ్వర ఆలయం తాళాలు పగలగొట్టి గర్భగుడిలోకి ప్రవేశించారు. గర్భగుడిలోని ఓ బండరాయి కింద గుప్త నిధులు ఉన్నాయనే అనుమానంతో రాయిని తొలగించేందుకు యత్నించారు. అయితే రాయి కదలకపోవడంతో ఆలయంలో ఉన్న సీసీ కెమెరాలు, హార్డ్ డిస్క్లను దొంగలు తమతో తీసుకెళ్లిపోయారు. ఉదయం ఆలయానికి వచ్చిన పూజారి చోరీ జరిగినట్లు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆలయంలోని ఆభరణాలు తీసుకెళ్లకుండా వెళ్లడంతో ఇది గుప్త నిధుల దొంగల పని అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
మార్నింగ్ 6 గంటలకి దేవస్థానంలో పూజల నిమిత్తం దేవాలయంలోకి వచ్చేసరికి దేవస్థానంలో తలుపులు పగలగొట్టేస్తున్నాయి సార్, తాళాలు. వెంబటే నేను ఎస్ఐ గారికి, మాకు టెంపుల్ కార్యనిర్వాహకులు నరసింహారెడ్డి గారికి తెలియపరిచాను. సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి చూస్తున్నారు. దేవస్థానంలో ఆభరణాలు, విగ్రహాలు ఏం పోలేదు. పురాతనంగా ఒక రాయిని ప్రకటించేదాని బయటకు తీసేదానికి ప్రయత్నం చేశారు. ఆ రాయి రాలేదు.
అంతవరకే జరిగింది. అమ్మవారి దేవస్థానాలు ఏ తలుపులు ఓపెన్ చేయలేదు. స్వామి గుడిలో కూడా ఎలాంటి వస్తువులు పోలేదు. విగ్రహాలన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి.
సీసీ కెమెరాలు ఉన్నాయి కదా సార్?
ఆ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలు కూడా ధ్వంసం చేశారు. ఆ సీసీ కెమెరాలకు సంబంధించిన బాక్స్ను కూడా లేపుకొని వెళ్ళిపోయినారు. ఇంతవరకే జరిగింది. తర్వాత అందరికీ ఫోన్లు చేసి చెప్పి సార్ గారికి, ఎస్ఐ గారికి, ఈఓ గారికి, నరసింహారెడ్డి గారికి అందరికీ తెలియపరిచాము. ఇంతవరకు అయితే అందరూ వచ్చి చూస్తున్నారు. ఇప్పుడే మా సిఐ గారు కూడా వచ్చారు.
ఏఎస్పేట మండలం చిరమల గ్రామంలో రాత్రి శివాలయంలో దొంగలు పడ్డారని మాకు ఫోన్ వచ్చింది. మేము ఇమీడియట్గా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ విచారిస్తే ఏదో గుప్త నిధుల కోసం వచ్చినట్టు ఉంది. ఏ వస్తువులు అయితే పోలేదు. క్లూస్ టీమ్ కూడా వస్తూ ఉంది. క్లూస్ టీమ్ కూడా విచారించి మేము ఈ యొక్క కేసుని ఛేదిస్తాము. అట్లాగే రాత్రి కూడా ఈ 11:30 టైంలో మా బీట్ కానిస్టేబుల్ కూడా ఇక్కడికి వచ్చారు. ఇది 11:30 తర్వాత జరిగినట్లుంది. ఇది విచారించి ఈ కేసుని ఛేదిస్తామని తెలియజేస్తున్నాము.
సార్, తాళం పగలు కొట్టారు, సీసీ కెమెరాలు ఎత్తుకోపోయారు సార్.
ఇక్కడ అది పోయిన అంటే వస్తువులు అయితే ఏం పోలేదు. తాళం పగలగొట్టి దాంట్లో ఏదో రాయి కోసం రాయి కదిలిచ్చారు. ఆ రాయి లోపల ఏదో గుప్త నిధులు ఉన్నాయనేది వాళ్ళ యొక్క ఆలోచన. అక్కడ సీసీ కెమెరాలు ఉంటే ఆ సీసీ కెమెరాలు కూడా ఓ 2 సీసీ కెమెరాలు తీసుకెళ్లారు. దీన్ని కూడా విచారించి మేము కేసు రిజిస్టర్ చేసి ఛేదిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మాజీ ఎస్పీ కొత్తకోట శ్రీనివాసులరెడ్డి అంటే రౌడీలు గూండాలు పాలిట సింహం. వైట్ కలర్ నేరగాళ్ల ట్రబుల్ కు ఆ పేరు వింటేనే అదుర్స్. ఈ తరానికి పరిచయం లేకపోయినా పాత తరానికి నెల్లూరు జిల్లాలో పోలీసు వ్యవస్థపై చెరగని ముద్ర వేసిన సమర్థవంతమైన ఎస్పీగా పేరు తెచ్చుకున్న కొత్తకోట శ్రీనివాసులరెడ్డి ఆదివారం నెల్లూరుకు రానున్నారు. విరచిత కవిత సంపుటి పుంజుతోక గ్రంథావిష్కరణలో పాల్గొననున్నారు. సరిగ్గా 25 ఏళ్ల క్రితం నెల్లూరు జిల్లాలో సంచలనాలకు, ప్రజల శాంతి సంతోషాలకు వేదికగా నిలిచిన పేరే కొత్తకోట శ్రీనివాసరెడ్డి. 2000 సంవత్సరం సెప్టెంబర్ నుండి 2022 ఏప్రిల్ వరకు నెల్లూరు జిల్లా ఎస్పీగా పనిచేసిన ఆయన తన సమర్థవంతమైన పనితీరుతో ఈ జిల్లాపై తనదైన ముద్ర వేసుకున్నారు. పట్టుమని ఆయన ఇక్కడ పనిచేసింది 20 నెలలే అయినా 3 తరాల వాళ్ళు గుర్తుంచుకునేంతగా ప్రజల గుండెల్లో గూడు కట్టుకుపోయారు. ఒక పోలీస్ ఉన్నతాధికారి తలుచుకుంటే ఏం చేయగలడో, ఎంత చేయగలడో చేసి చూపించాడు. ఈ రోజు కూడా జిల్లాలో ఏ మూలనైనా పోలీసులు వారి పనితీరు చర్చకు వస్తే ముందుగా ప్రస్తావనకు వచ్చే పేరు కొత్తకోట శ్రీనివాసరెడ్డి. ప్రజలు ఇప్పటికీ మాట్లాడుకునేది నీతి, నిజాయితీ, ధైర్య సాహసాలతో కూడిన ఆయన పనితీరు గురించి. వచ్చి రావటంతోనే అప్పుడే జిల్లాలో పేద మధ్యతరగతి ప్రజలను నిలువునా దోచుకున్న చైన్ లింక్ స్కీమ్ దోపిడీని బయటకు లాగి అందులో దాగున్న పెద్ద పెద్ద పాత్రధారులపై కేసులు నమోదు చేయించారు. నెల్లూరు నగరంలో ట్రాఫిక్ అనేది పెద్ద నరకం.
పట్టు వదలని సంకల్పంతో అలాంటి ట్రాఫిక్ను దారికి తెచ్చారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు తరచూ టౌన్ బస్ యాజమాన్యంతో, ఆటో డ్రైవర్లతో సమావేశాలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా రౌడీ మేళాలు నిర్వహించి వాళ్లకు హితబోధ చేసి వారి జీవితాలు అడ్డదారి పట్టకుండా కాపాడారు. 2000, 2001 సంవత్సరంలో జరిగిన మున్సిపల్, జెడ్పీ, పంచాయతీ ఎన్నికలను ఎటువంటి అవకతవకలు లేకుండా సమర్థవంతంగా నిర్వహించారు. అసాంఘిక శక్తులపై ఉక్కు పాదం మోపారు. పోలీస్ వ్యవస్థలో అనాదిగా నెలకొన్న అర్దర్లీ పద్ధతి, దొర అనే పిలుపుకు చరమగీతం పాడారు. రాత్రి వేళల్లో గస్తీ ముమ్మరం చేసి దోపిడీలు అరికట్టారు. సెంట్రల్ కంప్లైంట్ సెల్ ఏర్పాటు చేసి దీని ద్వారా ఎన్నో ఏళ్లు పరిష్కారం కాకుండా ఉన్న వేలాది సమస్యలను పరిష్కరించారు. ఆ రోజు ఈ పద్ధతిని రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శంగా తీసుకుని అన్ని ప్రభుత్వ వ్యవస్థలలో ప్రజా విజ్ఞప్తుల దినం అమలులోకి తెచ్చారు. జిల్లాలో ఆయన 20 నెలలు పనిచేసిన పోలీస్ శాఖలో ఆయన తెచ్చిన సంస్కరణలు ప్రజల ఆదరాభిమానాలకు గురయ్యాయి. నెల్లూరు జిల్లా ఎస్పీగా బదిలీ అయిన తర్వాత పోలీస్ శాఖలో వివిధ ప్రాంతాలలో విధులు నిర్వహించిన ఆయన 2023లో హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించి ఆ నగరంలో పాతుకుపోయిన డ్రగ్ మాఫియాపై ఉక్కుపాదం మోపారు. శ్రీనివాస్ రెడ్డి అంటే ఏంటో అక్కడి సంఘ విద్రోహులకు, అరాచక శక్తులకు రుచి చూపించారు. తెలంగాణ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీపీగా ఆగస్టు 31వ తేదీన ఉద్యోగ విరమణ చేశారు. కానీ పోలీస్ శాఖలో ఉన్నప్పుడే ఒక చేత్తో గన్ పట్టిన శ్రీనివాస్ రెడ్డి మరో చేత్తో పెన్ పట్టి సాహిత్యవనంలో అక్షర సేద్యం మొదలుపెట్టారు. అలా ఆలోచనలే పెట్టుబడిగా సాగించిన సాగుబడిలో వచ్చిన తొలి పంటే పుంజుతోక. లక్షల అక్షరాల కలయిక, వేలాది పదాల అల్లిక, వందల కవితల వేదిక ఈ మన పుంజుతోక. కొత్తకోట శ్రీనివాసరెడ్డి సుదీర్ఘ విధి నిర్వహణ ప్రయాణంలో ఆయన్ను గుర్తు పెట్టుకున్నది నెల్లూరు. తన కెరీర్లో ఎన్నో ప్రాంతాలలో పనిచేసినప్పటికీ నెల్లూరు అంటే ఆయనకు ప్రత్యేక అభిమానం. ఆయనంటే నెల్లూరు ప్రజలకు కూడా అంతే అభిమానం. అందుకే ఆయన తన కలం నుండి జాలువారిన కవితల సమాహారం పుంజుతోక పుస్తకావిష్కరణ వేడుకను నెల్లూరు నగరంలో నిర్వహించాలన్న నెల్లూరుయుల కోరిక మేరకు అక్టోబర్ 26వ తేదీన సాయంత్రం 6 గంటలకు నెల్లూరు టౌన్ హాల్లో జరపనున్నారు. కొత్తకోట శ్రీనివాసరెడ్డి అభిమానులు, సాహిత్య మిత్రులు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు. జాతీయ స్థాయిలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో నారాయణ విద్యార్థులు అత్యంత ప్రతిభను చాటి విజేతలుగా నిలవటం అభినందనీయమని విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. Youth sports promotion association India ఆధ్వర్యంలో పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్లో ఈ నెల 11న జరిగిన జాతీయ స్థాయి క్రికెట్ పోటీలలో నారాయణ విద్యార్థులు సత్తా చాటారు. జాతీయ స్థాయిలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో నారాయణ విద్యార్థులు అత్యంత ప్రతిభను చాటి విజేతలుగా నిలవటం అభినందనీయమని విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. Youth sports promotion association India ఆధ్వర్యంలో పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్లో ఈ నెల 11న జరిగిన జాతీయ స్థాయి క్రికెట్ పోటీలలో నారాయణ విద్యార్థులు సత్తా చాటారు. ఈ సందర్భంగా నగరంలోని స్థానిక హర్నాథ్పురం నందుగల నారాయణ జూనియర్ కళాశాలలో శుక్రవారం క్రీడా పోటీలలో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విచ్చేసి విద్యార్థులను అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నారాయణ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు చదువుతో పాటు క్రీడా పోటీలు, యోగా, స్కిల్ డెవలప్మెంట్ వంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రోత్సహిస్తున్నామన్నారు. అలాగే ఈ ఏడాది నుండి నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ నేతృత్వంలో దిశ పేరుతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణనిస్తున్నామన్నారు. ఆసక్తి ఉన్న విద్యార్థులకు ఆయా రంగాల్లో ప్రోత్సహిస్తున్నామని తెలియజేశారు. పంజాబ్లో జరిగిన జాతీయ స్థాయి క్రీడా పోటీలలో నెల్లూరు హర్నాథ్పురం బైపీసీ ఎంపీసీ క్యాంపస్ విద్యార్థులు కుష్వంత్, మన్సూర్, మనోజ్లు విజేతలుగా నిలవటం నెల్లూరుకే గర్వకారణమన్నారు. వచ్చే నెల అంతర్జాతీయ స్థాయిలో జరిగే క్రీడా పోటీలలో విజయం సాధించి సింహపురి ఖ్యాతిని దేశం నలుమూలలా చాటి చెప్పాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులకు పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో AGM Madhusudan Reddy, core dean Srinivasulu, dean Vardhani, principal Nagarjuna, Lakshmaiah, Kamakshi, coach Praveen Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నారాయణ విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా ఈ విద్యా సంవత్సరం ఆల్ ఇండియా ర్యాంక్స్ అనేదే కాకుండా విద్యార్థులు ప్రథమంగా ఏ స్పోర్ట్స్నైతే ఇంట్రెస్ట్గా ఇండియా మొత్తం ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా ఆసక్తిగా క్రికెట్ మ్యాచ్ మీద అయితే క్రికెట్ టోర్నమెంట్స్ మీద ఎంత ఇంట్రెస్ట్గా ఉంటారో మీ అందరికీ తెలిసిందే. దాంట్లో జాతీయ స్థాయిలో మొన్న 11వ తారీఖున నిర్వహించిన పంజాబ్ రాష్ట్రంలో, జలంధర్ రాష్ట్రంలో నిర్వహించిన క్రికెట్ ఆల్ ఇండియా టోర్నమెంట్స్లో ఏపీ నుంచి మన నారాయణ మొత్తం ఏపీ నుంచి 5 మంది సెలెక్ట్ అయితే జాతీయ స్థాయిలో మన నారాయణ నెల్లూరు నుంచి హర్నాథపురం బ్రాంచ్ నుంచి ఎంపీసీ విద్యార్థులు 2, బైపీసీ విద్యార్థులు 1 జాతీయ స్థాయిలో cricket youth sports promotion association India వారి తరఫున ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసి దాంట్లో ప్రప్రథమంగా నెల్లూరుని జాతీయ స్థాయిలో క్రీడల్లో కూడా ప్రప్రథమంగా క్రికెట్ టోర్నమెంట్స్లో నిలిపిన ఘనత నారాయణ విద్యార్థులదేనని నేను ఈరోజు సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. దీంట్లో ప్రప్రథమంగా మా విద్యార్థులు కుష్వంత్, మన్సూరు, మనోజ్ అని ఈ ముగ్గురు విద్యార్థులు హర్నాథపురం నుంచే జాతీయ స్థాయిలో నారాయణ విద్యా సంస్థలకి వాళ్ళ తల్లిదండ్రులకి పేరు ప్రతిష్టలు కాంచిన ఈ విద్యార్థులు ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా మేము గత 10 ఏళ్ల నుంచి కూడా ఒక్క అకాడమిక్సే కాకుండా స్పోర్ట్స్లో కూడా, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా నారాయణ విద్యా సంస్థలు పెద్దపీట వేసి దానికి ఒక పీరియడ్స్ కూడా అలాట్మెంట్ చేసి మన కరికులంలో కూడా దాన్ని ఇంక్లూడ్ చేసి స్పోర్ట్స్కి, యోగాకి, ఇంకా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్కి అన్నిటికి కూడా మన ఈ కౌన్సిలింగ్ ఫర్ దీనికి కూడా మనకి స్ట్రెస్ తగ్గేదానికోసంగా yoga and meditation and spiritual classes కూడా మనం నిర్వహిస్తూ వాళ్ళకి చదువు పరంగా ఎక్కడ వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పిస్తూ వాళ్ళకి అన్ని విధాల ఎక్కడ పిల్లలు ఏ విధంగా ప్రతి విద్యార్థులు కూడా వాళ్ళలో దాగి ఉండే వాళ్ళ యొక్క టాలెంట్ని బయటికి తీసుకొచ్చే రకంగా మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా మనం మన ఇంజనీరింగ్ కాలేజ్ అసోసియేట్ చేసి ప్రతి విద్యార్థికి కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో కూడా వాళ్ళకి ప్రోత్సాహం కల్పించే రకంగా మనం నారాయణ విద్యా సంస్థలు ముఖ్యంగా నెల్లూరులో మనం ఈ విధంగా అందరికీ ప్రోత్సహించే రకంగా దోహదపడుతూ ఉన్నాయని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. విద్యార్థులు ఒక చదువులో బాగా రాణించాలన్నా కూడా వాళ్ళు స్పోర్ట్స్లో, వాడి బాడీ లాంగ్వేజ్లో, వాడు స్పోకెన్ ఇంగ్లీష్లో కావచ్చు, కమ్యూనికేషన్లో కావచ్చు, ఏది బాగుండాలన్నా వాడికి క్రీడా స్ఫూర్తి ఉంటేనే వాళ్ళ యొక్క మైండ్ డెవలప్మెంట్ అనేది బాగా స్పీడ్గా ఉంటుందనేది మాకు ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే క్రీడల్లో కూడా మంచిగా రాణించాలని మన కోచ్ని కూడా మనం పెట్టి కోచ్ ప్రవీణ్ గారు కూడా వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని జాతీయ స్థాయిలో సెలెక్ట్ అయ్యేదానికి దోహదపడిన ఆయనకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మా పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేసిన మా సిబ్బందికి అందరికీ కూడా యాజమాన్య తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను ఈ మధ్య YSPA youth sports promotion association తరఫున నేషనల్స్కి వెళ్ళాను. అక్కడ మేము గోల్డ్ మెడల్ సాధించాము. నన్ను ఎప్పుడు ఎంకరేజ్ చేసి చదువులోనే కాకుండా ఆటల్లో కూడా బాగా మోటివేట్ చేసి ఎంకరేజ్ చేసిన మా principal sir, dean madam and మా నారాయణ స్టాఫ్ అందరికీ నేను చాలా మరియు మా జిఎం సార్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు నేను ఇంత స్థాయికి వచ్చి మా జిఎం సార్ అయిన విజయ్ భాస్కర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో గోల్డ్ మెడల్ తీసుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. అలాగే నాకు నారాయణ స్టాఫ్ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. వాళ్ళని ఎల్లవేళలా చదువులోనే కాకుండా క్రీడల్లో కూడా ఎప్పుడూ నన్ను మోటివేట్ చేసేవాళ్ళు. అందుకే నేను ఇంత స్థాయికి రాగలిగాను. అందుకు నా హృదయపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు.
ఆడింది. ఆడి వచ్చిన మేమందరంకి principal ma'am, Vijayabhaskar sir, GM sir, dean sir అందరూ పర్మిషన్ ఇచ్చి పంపించి మమ్మల్ని బాగా ఆడిపించి, అలాగే కోచ్ సార్ కూడా మమ్మల్ని బాగా ఆడిపించి ట్రైనింగ్ ఇచ్చి ఆడికి తీసుకోపోయి ఆడిపించి బాగా ఫస్ట్ ప్రైజ్లో గెలిపించిన మా స్పోర్ట్స్ కోచింగ్ సారు, మా ప్రిన్సిపల్ మ్యామ్ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.